చాలా మంచి లుక్ ఉంటుందండి ఈ చీర కూడా. ఓవరాల్గా చాలా బాగుంది. ఇలా క్లాసీ పీకాక్ ప్రింట్ వచ్చింది బార్డర్లో. శారీ అంతా ముగ్గు డిజైన్ అండ్ గొల్లబామ స్టైల్ వచ్చింది. All over creepers design, peacocks ఇవన్నీ ఉంటాయి. రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ వచ్చాయండి. ఇవన్నీ కూడా స్క్రీన్ ప్రింటింగ్ శారీస్. సో పళ్ళు ఇలా వచ్చేస్తుందండి. సూపర్ ఉంది ఇది కూడా. ఫ్లవర్స్ మొత్తం చూడండి, ఆల్ ఓవర్ ఎక్కడ గ్యాప్ లేకుండా ఇచ్చారు. పళ్ళు పార్టీలా బటర్ఫ్లైస్తో ఇచ్చారండి. ఏదైనా డ్రెస్ అట్లా చేయించడానికి కూడా సూపర్ ఉంటుంది ఇది. కలర్ కానీ డిజైన్ కానీ బ్యూటిఫుల్గా ఉందండి. పళ్ళు కూడా ఈ విధంగా గ్రాండ్గా పళ్ళు వచ్చింది. మధ్యలో వచ్చేసి పల్లకి డిజైన్ తీసుకున్నారు. పైన పిచ్చవాయి ప్రింట్స్ వచ్చాయి అనమాట. బ్లాక్ కలర్ మీద స్క్రీన్ కలర్లో ఈ విధంగా వచ్చేస్తుందండి. పళ్ళు బ్లౌజ్ లీఫీ డిజైన్తో వచ్చింది. కొంచెం పోచంపల్లి ప్రింట్ వచ్చేస్తుందండి. రెండు వైపులా పెద్ద బార్డర్లు వచ్చాయి ఇలాగా. సో పళ్ళు పాటు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ అండి ఇలా బార్డర్స్లో వచ్చేసి మనకి ఈ విధంగా లోటస్ ఇలా వచ్చేసిందండి. కలర్ కూడా బ్రైట్గా ఉంది. పళ్ళు ఇలా వస్తుందండి. హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనం పెడన కలంకారీ చీరల మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి బ్యూటిఫుల్ కాటన్ శారీ కలెక్షన్స్ని చూద్దాము. ఈ వీడియోలో వచ్చేసి అన్నీ కూడా మనకి స్క్రీన్ ప్రింట్స్, బ్లాక్ ప్రింట్స్, అలాగే డైయింగ్ చేసినటువంటి విత్ బార్డర్తో హైలైట్ అయిన చీరలు చూపిస్తున్నానండి. శ్రావణ మాసం ఆఫర్ కూడా ఉంది. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్లే ముందు Bsmart Everyday యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. మరిన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అగైన్ ఈరోజు IM Collections వారి ద్వారా చూస్తున్నామండి. చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను కదా, పెడనలో ఉంటారు. And every month at least ఒక రెండు మూడు వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. మా ఇంటికే తీసుకొస్తారండి హైదరాబాద్లో. క్వాలిటీ చాలా బాగుంటాయి, ప్రైజెస్ బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి, shipping all over India free ఉంటుంది. అండ్ ఈ వీడియోలో ఇప్పుడు చూస్తున్న చీరల్లో మనకి ఏంటంటే స్టార్టింగ్ అంతా కూడా మనకి ఇలా ఫుల్ వర్క్ వచ్చినటువంటి కలంకారీ చీరలు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. త్రీ శారీస్ తీసుకుంటే ఒక చీర గిఫ్ట్గా ఇస్తారు. ఆ చీర అనేది వాళ్ళకి నచ్చిన చీర పంపిస్తారండి, మనకు నచ్చింది కాకుండా మీరు త్రీ శారీస్ తీసుకుంటే ఒక శారీ వాళ్ళకి నచ్చిన దాన్ని మీకు గిఫ్ట్గా పంపిస్తారండి. దీని తర్వాత నైన్ ఫిఫ్టీ రూపీస్లో మనకి బ్లాక్ ప్రింట్ శారీస్, ఇవన్నీ కూడా స్క్రీన్ ప్రింట్ అండి. కంప్లీట్గా బ్లాక్ ప్రింట్స్ మనకి చేత్తో చేసిన ప్రింట్స్తో చేసిన చీరలు కూడా ఉన్నాయి. అవి నైన్ ఫిఫ్టీ, అవి కూడా త్రీ ప్లస్ వన్ ఆఫర్ ఉందండి. దాని తర్వాత మధ్యలో శారీ అంతా ప్లెయిన్ వచ్చి ఓన్లీ బార్డర్స్ హైలైట్ చేసిన చీరలు, అవి కూడా నైన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయండి. అండ్ రీసెల్లర్స్కి డిస్కౌంట్ ఉంటుంది. బల్క్ క్వాంటిటీలో తీసుకునే వారికి, అంటే మళ్ళీ వాళ్ళు రీసెల్ చేసుకుంటారు కదా, బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే ఇంకా బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. కస్టమర్స్ అయినా జాయిన్ అవ్వచ్చు, రీసెల్లర్స్ అయినా జాయిన్ అవ్వచ్చు. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఐఎం కలెక్షన్స్లో ఫస్ట్ మనం ఈ బ్యూటిఫుల్ మనకు మంచి కలంకారీ ప్రింట్ అండి, ఒక ట్రెడిషనల్ కలంకారీ ప్రింట్. మనకి బేసిక్గా స్టార్టింగ్లో బాగా అందరూ లైక్ చేసే డిజైన్ అనమాట. All over creepers design, peacocks ఇవన్నీ ఉంటాయి. రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ వచ్చాయండి. ఇవన్నీ కూడా screen printing saris. First so పళ్ళు ఇలా వచ్చేస్తుందండి. బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. సో ఈచ్ శారీ మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. త్రీ తీసుకుంటే కనుక ఒక చీర ఫ్రీగా ఇస్తారండి. షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాము. సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్, దీనికి పెద్ద స్టార్చ్ అదంతా అవసరం అయితే ఉండదు. పైన అంతా మనకు కొంచెం ప్లెయిన్ స్టైల్ వచ్చి ఇక్కడ బార్డర్స్ అనేది టూ బార్డర్స్ వచ్చిందండి. ఈ విధంగా మంచి అజంతా ప్రింట్స్ అవంతా కూడా వచ్చాయి. ఇలా ఉంటుంది చీర అంతా. పళ్ళు ఇలా వచ్చిందండి పెద్ద పీకాక్స్ తోటి. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది కాంట్రాస్ట్లో. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దామండి. ఇది కూడా చాలా సూపర్ హిట్ డిజైన్ అండి, చాలా హిట్ అయింది. అండ్ ఇదేంటంటే మనకి మంచి డిజైనర్ బ్లౌజ్తో వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. సో ఫస్ట్ బార్డర్లో వచ్చేసి మనకి ఇలాగా ఎలిఫెంట్స్ ఈ డిజైన్ వచ్చిందండి. మధ్యలో వచ్చేసి పల్లకి డిజైన్ తీసుకున్నారు. పైన పిచవాయి ప్రింట్స్ వచ్చాయి అనమాట. బ్లాక్ కలర్ మీద స్క్రీన్ కలర్లో ఈ విధంగా వచ్చేస్తుందండి. పళ్ళు బ్లౌజ్ లీఫీ డిజైన్తో వచ్చింది. వేరే వాటికి కూడా వాడుకోవచ్చు. ఎనీ చీర మనకి eight fifty free shipping. Three చీరలు తీసుకుంటే ఒక చీర వాళ్ళకి నచ్చిన చీర పంపిస్తారండి ఫ్రీ గిఫ్ట్ కింద. అండ్ ఇదంతా కూడా క్రీపర్ డిజైన్, మంచి క్రీమ్ కలర్ మీద మనకి పింక్ అండ్ గ్రీన్ డిజైన్తో వచ్చింది చీర అంతా. ఇదే లుక్ అండి. రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్. పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ మనకి ముగ్గు డిజైన్ ఇచ్చారు. సో మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకుని ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది జిగ్జాగ్ ప్యాటర్న్లో వచ్చిందండి. కొంచెం డిఫరెంట్గా ఉండాలి అనుకుంటే చాలా అందంగా ఉంటుంది చీర కూడా. ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్తో పేరప్ చేయొచ్చు. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. మెటీరియల్ కూడా మనం గంజి పెట్టాల్సిన మ్యాండేటరీ ఏం కాదనమాట. రెండు వైపులా ఈ విధంగా మనకి పీకాక్ బార్డర్స్ అనేది ఈక్వల్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్లో ఇలా వచ్చారండి. మంచి క్రీమ్ కలర్ మీద క్రీపర్ డిజైన్ అనేది ఇచ్చారు. సో నెక్స్ట్ ఇంకొంచెం హెవీ కలర్స్ తోటి కొంచెం బ్రైట్గా కావాలి అనుకుంటే ఇది కూడా చాలా బాగుంటుంది. మొత్తం కూడా విలేజ్ థీమ్ ఉంటుందండి. మనకి హట్స్, రైతులు అండ్ ఎద్దులు అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. దీని మీద చిన్న బార్డర్స్ వచ్చాయి. అన్నిటికీ కూడా విత్ బ్లౌజ్ చీరలు. ఇలా బ్రైట్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. సో ఇది కూడా మనకి విలేజ్ థీమ్తోనే ఉంది బ్లౌజ్. సో ఆ బ్లౌజ్ని మనం వేరే ప్లెయిన్ చీరలకు వాడినా కూడా చాలా బాగుంటుందండి. బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. క్లాసీగా ఉంటుంది. హెవీ ప్రింట్ ఉన్నా కూడా క్లాసీ డిజైన్ ఉంటుందండి. మనకి బార్డర్స్లో మనకి మంచి ట్రెడిషనల్ కలంకారీ క్రీపర్స్ ప్రింట్ ఇచ్చారు. రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ ఇచ్చారండి. పళ్ళు ఇలా వస్తుంది. అన్నిటికీ ఆల్మోస్ట్ మనకి ఇలా పెద్ద పికాక్స్ తోటి వస్తుంది. ఈ విధంగా కుండలు ఎద్దులతోటి మనకి బ్లౌజ్ ఇచ్చారండి. సో ఈసారి వచ్చిన బ్లౌజుల ప్రింట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. డిఫరెంట్గా రెగ్యులర్గా చిన్న చిన్న లీవ్స్ అలా కాకుండా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్తో ఇచ్చారండి. అగైన్ శారీ మొత్తం మనకి ఈ విధంగా క్రీపర్ డిజైన్, బోర్డర్స్లో వచ్చేసి మనకి ఈ విధంగా లోటస్ ఇలా వచ్చేసిందండి. కలర్ కూడా బ్రైట్గా ఉంది. పళ్ళు ఇలా వస్తుందండి. డిఫరెంట్ ప్రింటే వచ్చింది దీని మీద కూడా. అండ్ బ్లౌజ్ బాగా వచ్చింది దీనికి కూడా ప్రింట్ అనేది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి చీర. షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. త్రీ తీసుకుంటే మనకి ఒక చీర ఫ్రీగా పంపిస్తారండి. అండ్ బల్క్గా తీసుకున్న వారికి వేరే ప్రైస్ ఉంటుంది. ఇదంతా కూడా జిగ్జాగ్ ప్యాటర్న్. ఇందాక మనం ఇది చూసాము, అది వేరే కలర్లో అండి. ఇది ఇంకొక కలర్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది ఇది కూడా. అండ్ పళ్ళు పార్టీలా వచ్చిందండి పెద్ద పికాక్ తోటి. బ్లౌజ్ ఇలా వచ్చింది క్రీమ్ కలర్ మీద బ్లూ కలర్ ప్రింట్ తోటి. సో ఇది కొంచెం డిఫరెంట్గా యూనిక్ కలర్ అనమాట. డిఫరెంట్ కలర్ కాంబినేషన్, ఎల్లో మిక్స్తో వచ్చిందండి. చాలా బాగుంటుంది. గంధం కలరు, కలర్ డీసెంట్గా ఉంది. దీని మీద వచ్చేసి ప్యారెట్స్ అలా వచ్చిందనమాట ఈ డిజైన్ అంతా. పళ్ళు ఈ విధంగా వచ్చిందండి బిగ్ పీకాక్ తోటి. బ్లౌజ్ మనకి ముగ్గు డిజైన్తో వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుందండి చీర. నెక్స్ట్ వచ్చేసి ముగ్గు డిజైన్ శారీ. ఇవి కూడా బాగా హిట్ అయిన చీరలే అండి. ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటాయి. సో బ్లౌజ్ సెలెక్ట్ చేసుకునేది మనం కొంచెం చూసుకుంటే చాలా మంచి లుక్ ఉంటుందండి. ఈ చీర కూడా ఓవరాల్గా చాలా బాగుంది. ఇలా క్లాసీ పీకాక్ ప్రింట్ వచ్చింది బార్డర్లో. శారీ అంతా ముగ్గు డిజైన్ అండ్ గొల్లబామ స్టైల్ వచ్చింది. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా లీఫ్ అండ్ ఫ్లవర్లో వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ చూద్దాము. బ్లూ కలర్ హెవీ ప్రింట్ అనమాట. ఇలా రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ ఉన్నాయండి. అండ్ బార్డర్ దగ్గర మనకి ఈ విధంగా మళ్ళీ జింకలు ఇలా ట్రీస్ ఇదంతా కూడా వచ్చిందండి. కలర్ ఇది కూడా చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్ అండి. అన్ని చీరలు ఎయిట్ ఫిఫ్టీ రూపీసే, ఫ్రీ షిప్పింగ్. సో పెడనలో ఉంటారండి. మీకు ఏంటంటే బల్క్ క్వాంటిటీ కావాలన్నా కూడా ఇస్తారు, వేరే ప్రైస్ ఉంటుందండి, హోల్సేల్ ప్రైస్. రీసెలర్స్కి కూడా డిస్కౌంట్ ఉంటుంది. వీళ్ళ వాట్సాప్ గ్రూప్లు ఇచ్చాను చూడండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడంతా కూడా బార్డర్ కూడా చాలా హైలైట్ ఉందండి ఈ చీరకి. పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ మనకి ఇలా వచ్చేస్తుంది. బ్రైట్ కలర్లో ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసి బార్డర్ చూడండి, చాలా బాగుంది చీర. మనం ఏదైనా డ్రెస్ అట్లా చేయించడానికి కూడా సూపర్ ఉంటుంది ఇది. కలర్ కానీ డిజైన్ కానీ బ్యూటిఫుల్గా ఉందండి. పళ్ళు కూడా ఈ విధంగా గ్రాండ్గా పళ్ళు వచ్చింది. రెగ్యులర్ కలంకారీ పికాక్ లాగా కాకుండా బాగుందండి ఈ చీర కూడా, కొత్త డిజైను. సో ఇవేంటంటే ఒక్కొక్క డిజైన్ మీరు చూస్తున్నారు కదా, ఈ ఈ డిజైన్ మీకు ఫైవ్ కలర్స్లో ఉంటుందండి. సో కలర్స్ కావాలంటే వాళ్ళు వాట్సాప్లో ఫొటోస్ ఇస్తారు, గ్రూప్లో జాయిన్ అయిన అప్డేట్స్ వస్తాయి. బాందిని ప్రింట్, ఇక్కడ మనకి పోచంపల్లి ప్రింట్ లాగా బార్డర్ తీసుకున్నారు. పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు ఈ విధంగా. సో ఇదంతా కూడా మనకి ఈ విధంగా మంచి ట్రెడిషనల్ ప్రింట్స్ తీసుకున్నారండి. శారీ అంతా దేవుళ్ళు, హట్స్, అలాగే పిచ్చివాయి ప్రింట్స్ అన్నీ మిక్స్డ్లో వచ్చింది. ఇది కూడా కలర్ మంచి కలర్ వచ్చిందండి. బార్డర్ ఈ విధంగా వచ్చేస్తుంది. పళ్ళు పికాక్స్ తోటి, అండ్ బ్లౌజ్ అండి. సో నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాము. సో ప్లజెంట్ కలరు, ప్రింట్స్ కూడా చిన్న చిన్న ప్రింట్స్ అండి, బర్డ్స్, ఫ్లవర్స్ ఇలా చాలా బాగుంటుంది ఈ చీర కూడా. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వాడొచ్చండి. కొంచెం చిన్న ఏజ్ వాళ్ళు ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ తీసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ బ్లౌజ్ని మనం కొంచెం ప్యాటర్న్ వైజ్ స్టిచ్ చేయించుకుంటే లుక్ బాగుంటుందండి. సో నెక్స్ట్ ఒక హెవీ ప్రింట్ తోటి చూస్తున్నాము. సో ఇది కూడా మంచి ట్రెడిషనల్ కలంకారీ ప్రింటే వచ్చిందండి. మొత్తం విలేజ్ థీము, ఒకవైపున బార్డర్, బార్డర్లో కూడా మనకి ఇలా విలేజ్ థీమ్ తోటి వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. సో ఇవన్నీ కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. ఎల్లో కలర్లో ఇదంతా కూడా మనకి కొంచెం పోచంపల్లి ప్రింట్ వచ్చేస్తుందండి. రెండు వైపులా పెద్ద బార్డర్లు వచ్చాయి ఇలాగా. సో పళ్ళు పాటు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ అండి ఇలా క్రీమ్ కలర్లో, ఎల్లో కలర్ కదా, చాలా బాగుంది కలర్ కూడా. రెగ్యులర్గా వేసుకోవడానికి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. మెయింటెనెన్స్ అంత అవసరం ఉండదండి దీనికి. సో ఎప్పుడైనా ఒకసారి మనం గంజి పెట్టుకోవచ్చు, స్కిప్ చేసినా బాగానే ఉంటుంది. ఇది ఒక కొత్త డిజైన్ అండి. మనకి కలంకారీ చీరల్లో మ్యాంగో ప్రింట్ ఉంది, పోచంపల్లి ప్రింట్ కూడా వచ్చింది, బాగుంది. అండ్ బార్డర్స్కి వచ్చేసి ట్రెడిషనల్ కలంకారీ ప్రింట్ ఇచ్చారు. ఇలాగా పళ్ళు, బ్లౌజ్ అండి. సో ఇవన్నీ కూడా మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో ఉన్నాయి. ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఇలాగా డోలక్ డిజైన్స్ వచ్చాయండి. గొల్లబామ అండ్ డోల్ డిజైన్స్. బార్డర్ వచ్చేసి మనకి ఇలాగా పికాక్స్ తోటి అందంగా వచ్చిందండి. Yellow and pink colour combination look wise బాగుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి ఇలా డోల్ డిజైన్స్ తోటి వచ్చింది, చెరగడలతోటి. ఇందాక చూసినవన్నీ స్క్రీన్ ప్రింటింగ్ కదా, ఇవి వచ్చేసి బ్లాక్ ప్రింట్ చీరలు అండి. ఇది కూడా అంతే సాఫ్టీ మెటీరియల్. సో ఇదేంటంటే చేతితోటి ఇట్లా బ్లాక్స్తో వేస్తారనమాట, ఇంకా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి ఒక్కో చీర. అండ్ మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇక్కడ శారీ మొత్తం క్రీమ్ కలర్ ఉంది కదా, దీనికి బేస్ వచ్చేసి బ్లాక్ ఉంటుంది అనమాట. సో ఇది కూడా నైన్ ఫిఫ్టీ రూపీస్. ఇవి కూడా త్రీ ప్లస్ వన్ ఫ్రీ ఉందండి. ఇవి మీరు త్రీ తీసుకుంటే ఒక చీర ఫ్రీగా ఇస్తారు, వాళ్ళకి నచ్చిన చీర పంపిస్తారు, మన సెలెక్షన్ కాకుండా. సో మీరు ఎయిట్ ఫిఫ్టీ ఒక రెండు తీసుకొని నైన్ ఫిఫ్టీ ఒకటి తీసుకుంటే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ చీరనే ఫ్రీ గిఫ్ట్ కింద ఇస్తారు. సో ఇది చూడొచ్చండి, మనకి బేస్ కలర్ అంతా లైట్ ఎల్లో కలర్ ఉంటుంది, దాని మీద అంతా కూడా మనకి చేతితో చేసిన బ్లాక్ ప్రింట్స్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి అండ్ బ్లౌజు. ఇవన్నీ కూడా నైన్ ఫిఫ్టీ రూపీస్లో ఉన్నాయి. సో ఇవి కూడా బాగా ఫేమస్ అండి మనకి, అంటే వీటి గురించి తెలిసిన వాళ్ళకి అర్థమైపోయిద్ది మామూలుగా చూడంగానే బ్లాక్ ప్రింట్ ఏది, స్క్రీన్ ప్రింట్ ఏది అని. ఇది కూడా చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా న్యాచురల్ డైస్ కూడా యూస్ చేసి చేస్తారండి. సో ఇదంతా కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. సో మనకి ఇక్కడ శారీ మీద అంతా బ్లాక్ బేస్డ్ ఉంది కాబట్టి ఇక్కడ క్రీమ్ బేస్డ్ ఇచ్చారనమాట బ్లౌజు. అదే శారీ అంతా లైట్ కలర్ బేస్ ఉంటే బ్లౌజ్లో డార్క్ కలర్ బేస్ తీసుకొని దాని మీద సేమ్ ప్రింట్ అనేది ఇస్తారు.
నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కూడా చాలా హిట్ అయిన కలర్ అండి, సూపర్ ఉంది ఇది కూడా. ఫ్లవర్స్ మొత్తం చూడండి ఆల్ ఓవర్ ఎక్కడ గ్యాప్ లేకుండా ఇచ్చారు. పళ్ళు పార్టీలా బటర్ఫ్లైస్తో ఇచ్చారండి. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. ఇవన్నీ నైన్ ఫిఫ్టీ రూపీస్ ఈచ్ చీర, షిప్పింగ్ ఫ్రీ. త్రీ తీసుకుంటే ఒకటి ఫ్రీ గిఫ్ట్ కింద ఇస్తారు. సో ఇందాకట్లాంటి కొంచెం similar print dark brown colour ఇచ్చారండి, బాగుంది ఈ కలర్ బేస్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్ అయితే. పళ్ళు ఇలా వచ్చేస్తుందండి, బటర్ఫ్లై పళ్ళు, బ్లౌజ్ అనమాట. సో నైన్ ఫిఫ్టీ రూపీస్లో ఉంది. సో ఇవన్నీ బ్లాక్ ప్రింట్స్లో కొన్ని కలెక్షన్స్ ఇక్కడ మనకి హైదరాబాద్ మా ఇంటికి తీసుకొచ్చారు కాబట్టి ఇక్కడ కొన్ని కలెక్షన్స్ ఇస్తున్నాము. మీరు అదే వాళ్ళకి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే వీటిలో చాలా వెరైటీస్ ఉంటాయండి. సో నెక్స్ట్ ఏంటంటే ఇవి కూడా ఇలాగే మనకి ఇలా ఇదంతా కూడా డై చేస్తారు, మిడిల్ అంతా ఓన్లీ బార్డర్స్ ఇస్తారండి. సో కొన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ఏంటంటే అంత హెవీ హడావిడి ప్రింట్స్ వద్దు అనుకునే వారికి ఈ విధంగా కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకి రెండు వైపులా ఈ విధంగా పోచంపల్లి బార్డర్ అనేది ఇచ్చారండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా బ్యూటిఫుల్గా వచ్చేస్తుంది. పళ్ళు గ్రాండ్గా ఇచ్చారు, పోచంపల్లి ప్రింట్. బ్లౌజ్ అండి, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లోనే. అండ్ వీటిలో కూడా అంటే చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఉంటాయండి. మీకు కొన్ని వెరైటీస్ అయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాము. వీళ్ళ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారనుకోండి చాలా వెరైటీస్ వస్తాయి. ఇది ఇలా వచ్చేస్తుందండి, ఆరెంజ్కి బ్లాక్ కలర్ ప్రింట్ అనేది ఇచ్చారు. అండ్ పళ్ళు బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుందండి, black and cream colour base తోటి వస్తుంది. సో లుక్ వైజ్ ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్ అండి. ఇవన్నీ నైన్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ రేంజ్లో. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉంటాయండి. ఈవెన్ బ్లాక్ ప్రింట్స్లో కానీ స్క్రీన్ ప్రింట్స్లో మనం డిజైన్కి ఒకటి చూపించాం కదా, డిజైన్లో ఒక డిజైన్కి అట్లీస్ట్ ఐదు కలర్లు అయితే ఉంటాయి. అండ్ ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. అంటే సింపుల్గా కావాలి, ఎక్కువగా హడావిడి వద్దు అనుకుంటే ఇలా ప్లెయిన్ శారీస్కి బార్డర్ ఉండేలాగా తీసుకోవచ్చు. పళ్ళు పికాక్ పళ్ళు వచ్చిందండి అండ్ బ్లౌజ్ అనమాట. సో నెక్స్ట్ వన్ ఫైనల్గా లాస్ట్ చూస్తున్నది. సో ఇదేంటంటే మనకి ఆల్ ఓవర్ కూడా ప్రింట్ ఇచ్చారండి. అంటే ఇక్కడ డైయింగ్ దాని మీద సన్నటి ప్రింట్ ఇచ్చారు, బార్డర్ హైలైట్ చేస్తూ చాలా అందంగా ఉంది. ఈ చీర కూడా సూపర్ ఉందండి. అండ్ పళ్ళు పార్టీలా బ్రైట్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి మంచి డిజైనర్ డిఫరెంట్గా ఉండే ప్రింట్ ఇచ్చారు బ్లౌజ్ మీద కూడా. సో ఇది కూడా నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్స్ అవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. గ్రూప్లో జాయిన్ అయితే మరిన్ని అప్డేట్స్ చూసుకోవచ్చు. Thank you for watching and happy shopping friends.